ఆపండి! సంఘమిత్ర అరుపుతో ఆ గది ప్రతిధ్వనించింది. నానిని కాపాడండి! కంపించిపోతున్నాడా వృద్ధుడు. అక్కడ నానిని సమీపించిన త్రాచు పడగ విప్పి ఏ క్షణంలో అయినా కాటేసేటట్టు చూస్తోంది. ఇప్పుడు నాని స్పృహలో లేడు. ఏ శక్తి తనను కాపాడలేదనుకున్నాడో, తన చావుకి తను సాక్షిగా ఉండలేననుకున్నాడో భయంతో తెలివి తప్పాడు. మా షరతులని అంగీకరించినట్టేనా? స్థిమితంగా అడుగుతున్నాడు ప్రదీప్ సక్సేనా. ఎస్, అంగీకరిస్తున్నాను తల పంకించాడు సంఘమిత్ర తల వంచుకునే. గుడ్. ఇప్పుడు ఎక్కడి నుంచో బ్లాక్ మాంబా కంఠం వినిపించింది. నానిని బయటికి తీసుకురండి. మరుక్షణం కేజ్ డోర్ తెరుచుకుంది. ఆ చప్పుడికి ఉలిక్కిపడ్డ త్రాచు వేగంగా డోర్ని సమీపించబోతుంటే వి ఆకారం గల పొడవాటి కర్ర దాని పడగని చేరుకుంది. అది తప్పించుకుపోయేటంతలో పడగని నేలపై ఒత్తి పట్టుకున్నాడు ఓ వ్యక్తి. మరో వ్యక్తి నానిని బయటకు తీసుకొచ్చాడు. సంఘమిత్ర గదిలోకి రప్పించబడిన నాని ఇంకా స్పృహలోకి రాలేదు. ఒళ్ళంతా చెమటతో తడిసిపోయిన సంఘమిత్ర తూలుకుంటూ నానిని చేరి ఆ పసికందు చెంపల్ని ఆప్యాయంగా నిమురుతుంటే నెమ్మదిగా అన్నాడు సక్సేనా. గుడ్, సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయినట్టుంది. అది ఉన్మాదమో లేక ఇంత రాక్షసత్వాన్ని ప్రదర్శించగల మనుషులు కూడా ఉంటారని తెలుసుకున్న స్థితిలో కలిగిన నిస్తేజమో, అది కానినాడు దశాబ్దాల తన కృషి చాలా నిస్సహాయంగా చేజారిపోతున్నందుకు బాధో మృదువుగా అన్నాడు సంఘమిత్ర. నా ప్రయోగం ఫలించిందని చెప్పింది మీరే కదూ? అవును సక్సేనా అన్నాడు. ఆ రాత్రి అంటే నిన్ను కిడ్నాప్ చేసుకొచ్చిన ఆ రాత్రి నీ ప్రయోగం విజయవంతమైందని మా మనిషి చెప్పాడు. ఫెయిల్ అయిందని నువ్వనుకున్నావు. ఆ బాధలో నీ ల్యాబ్ని దాటి నువ్వు బయటికి వచ్చిన కొన్ని నిమిషాల్లో నువ్వు చచ్చిందనుకున్న కుందేలు బ్రతికిన సూచనగా టేబుల్ పైనుండి కిందికి దుమికింది. దానికి సాక్ష్యం నీకు అసిస్ట్ చేసే శృతి. ఈ విషయం ముందే చెప్పారు వాళ్ళు. ఓ క్షణం నిశ్శబ్దంగా ఉండిపోయిన సంఘమిత్ర అన్నాడు. కానీ మరో ముఖ్యమైన చివరి ప్రయోగం మిగిలిపోయింది నిజాయితీగా చెప్పుకుపోయాడు. అసలు మాంబా సర్పాన్ని ఇంపోర్ట్ చేసుకున్నది ఆ ప్రయోగం కోసమే. అది పూర్తయి ఉంటే ఈసరికే మార్కెట్లో నేను తయారు చేయాలనుకున్న ఆయింట్మెంట్ విడుదలయ్యుండేది. ఆ ప్రయోగం అంత అవసరమా? సక్సేనా అడిగాడు. న్యూరోటాక్సిన్ ప్రభావం నుండి కాటేయబడిన మనిషి రక్షించబడాలి అంటే మాంబా కాటుతో గాయపడ్డ ప్రాణిపై చివరి పరీక్ష జరపాలి. అదేం పెద్ద శ్రమ కాదు. ప్రస్తుతం సిటీలో చాలా మందిని మాంబా కాటేసి చంపుతోంది. నువ్వు ఆ చివరి ప్రయోగాన్ని పూర్తి చేస్తే సిటీలో గాయపడ్డ ఏ వ్యక్తిపై అయినా మేం స్వయంగా పరీక్ష జరుపుతాం. కానీ నాకు శృతి అసిస్టెంట్ అవసరం టక్కున అన్నాడు సంఘమిత్ర. ఆ గదిలో హఠాత్ నిశ్శబ్దం ఆవరించింది.
మిస్టర్ సంఘమిత్ర, మరోసారి తెలివిని ప్రదర్శిస్తున్నావనుకుంటాను. ఈసారి లోపల నుంచి బ్లాక్ మాంబా కంఠం వినిపించింది. లేదు మిస్టర్, ఇది తెలివి కాదు. ప్రయోగం చేసే తెలివి నాకున్న శృతి అసిస్టెంట్తో పాటు దాన్ని ప్రయోగశాలలోనే చేయడం తప్పనిసరి. పకాల్న నవ్వాడు సక్సేనా. మొత్తానికి పరోక్షంగా నిన్ను వదిలిపెట్టమని చెబుతూ ఇప్పుడు నీ ప్రయోగశాల కూడా అవసరమంటున్నావన్నమాట. ఇది మీ నుంచి నేను తప్పించుకోవడానికి చేస్తున్న ప్రయత్నం కాదు. అక్కడ నా ల్యాబొరేటరీలో దశాబ్దాల నా కృషితో సాధించిన కొన్ని రసాయనిక ద్రావకాలున్నాయి. ప్రయోగానికి అవసరమైన ఎక్విప్మెంటు అక్కడే ఉంది. అలాంటి ఎక్విప్మెంట్ మేము ఏర్పాటు చేయగలం. మరి నేను ఇప్పటికే తయారు చేసిన మూలకాలు అవి కూడా ఇక్కడికి వచ్చే ఏర్పాటు. ఓ క్షణం ఆగి చెప్పాడు సక్సేనా. నువ్వు చేయాలి అంటే ఏమేం కావాల్సింది శృతికి చెప్పి ఇక్కడికి తెప్పించుకోవాలి. అలాగే శృతిని కూడా. అసంభవం. అయితే నాని చేస్తాడు. సక్సేనా రెండడుగులు ముందుకేశాడు, నానిని అందుకోవాలన్నట్టుగా. అసంకల్పితంగా ఆ వయోవృద్ధుడి చేతులు నానిని చుట్టుకున్నాయి. భయోద్విగ్నంగా బాధగా చూశాడు. నేను మాట తప్పను సక్సేనా. అక్కడకు నేను వెళ్ళినా పూర్తయ్యాక ఫార్ములా మీకు అందజేస్తాను. నన్ను నమ్మండి. మిస్టర్ సంఘమిత్ర, మా సహనాన్ని పరీక్షించి నీ ప్రాణాల మీదకే కాదు, నీ వాళ్ళనుకుంటున్న అందరి ప్రాణాలకి ముప్పు తెచ్చుకుంటానంటున్నావు. నిన్ను రప్పించింది విడిచిపెట్టడానికి కాదు. ఇది నా సామ్రాజ్యం. ఏ ప్రయోగమైనా ఇక్కడే జరగాలి, జరిగి తీరాలి. దీని గురించి ఆర్గ్యుమెంటు అనవసరం. కనిపించని బ్లాక్ మాంబా కంఠం బొంగురుగా హెచ్చరిస్తోంది. నువ్విప్పుడు శృతితో ఫోన్లో మాట్లాడబోతున్నావు. మా ఓర్పు నశించకముందే నీకు కావలసిన ఆ రసాయనిక మూలకాలతో శృతిని ఇక్కడికి రప్పించుకుంటున్నావు. ఎస్, క్విక్, లేదా రెండు నిమిషాల్లో నీ ముందున్న నాని శవంగా మారిపోతాడు. వ్యవధి లేదు. తను జాప్యం చేస్తే ఓ పసిగుడ్డు ప్రాణాలు కడతేరిపోతాయి. తన గురించి తను ఆలోచించడం లేదిప్పుడు. ఓ పసికందుని రక్షించడానికైనా ఆత్మద్రోహానికి సిద్ధపడాలి, తప్పదు. మిస్టర్ బ్లాక్ మాంబా ఒక నిర్ణయానికి వచ్చినట్టు అన్నాడు సంఘమిత్ర దృఢంగా. శృతితో నేను మాట్లాడతాను, ఇక్కడికి వచ్చే ఏర్పాట్లు చేస్తాను. కానీ శృతి ఆడపిల్ల అయినా మా మగతనం పెట్టుబడిగా శృతికి అన్యాయం చేయం. వెంటనే జవాబు చెప్పాడు సక్సేనా. మా లక్ష్యం వెలకట్టలేనిది సంఘమిత్ర. ఒక ఆడదాని ప్రాణం అవసరమనుకుంటే తీస్తాం తప్ప అత్యాచారం చేయడం మా పాలసీ కాదు. నిర్భయంగా నువ్వు రప్పించుకో. కార్డ్లెస్ ఫోన్ అందుకున్న సక్సేనా బటన్స్ నొక్కుతూ శృతి ఇంటికి రింగ్ చేశాడు. అర నిమిషంలో శృతి లైన్లోకి వచ్చింది. హలో, నేను. ఫోన్ అందుకున్న సంఘమిత్ర గొంతు వణికిపోతోంది. నేను శృతి, మీ మామయ్య సంఘమిత్రని.
అంకుల్, మీరు ఎక్కడి నుంచి? తొట్రుపాటుగా వినిపిస్తోంది. చెప్పాడు వివరాలన్నీ. తప్పదు శృతి, ఈ చివరి ప్రయోగం నీ సహాయంతో నేనిక్కడే చేయాలి. లేకపోతే నాని బలైపోతాడు. అంటే? శృతి గొంతులో మరింత కంగారు. నాని నాని అక్కడే ఉన్నాడా? అవునమ్మా, మృత్యువు సరిహద్దులో నిలబడి కేవలం నా నిర్ణయంతో మాత్రమే తను బ్రతికే స్థితిలో ఉన్నాడు. జవాబు చెప్పలేదు శృతి. నా మూలంగా ఈ పసికందు ప్రాణాలు పోకూడదు శృతి. నా కృషి బూడిదలో పోసినా నాకు ఆమోదమే. కానీ ఏ తప్పు చేయని నాని. సంఘమిత్ర కళ్ళు చెమర్చాయి. ఇక మాట్లాడే అవకాశం ఇవ్వనట్టు సక్సేనా ఫోన్ లాక్కున్నాడు. వెనుక చీకటిలో నిలబడ్డ బ్లాక్ మాంబాకి అందించాడు. బేబీ, నేను బ్లాక్ మాంబా, రిచ్ టెర్రరిస్ట్. విశేషణం బాగుంది. You see my dear baby, ఇరవై నాలుగు గంటల పాటు జయేంద్రని రక్షించాలని నువ్వు చేసిన ప్రయత్నం అభినందించదగ్గది. ఓ క్షణమాగాడు. అయినా దురదృష్టవంతురాలివి. మా వాళ్ళు వాణ్ణి లేపేయాలని వెంటాడారు. కానీ కోబ్రా కాటుతో అవసరం మరోలా తీరింది అనుకుంటే అనుకోకుండా నీ మూలంగా బ్రతికి బయటపడ్డాడని ఈ ఉదయం తెలిసింది. Anyhow you are lucky. No no he is lucky bastard. Me uncle వివరంగా చెప్పాడుగా. సో మరో గంటలో నా మనిషి నీ దగ్గరకు వస్తాడు. సంఘమిత్ర చెప్పిన కెమికల్స్తో పాటు ఇక్కడికి వచ్చాయి. తక్కిన ప్రిపరేషన్ మేము ఏర్పాటు చేస్తాం. ఇంకో విషయం, నాని బ్రతకాలంటే పోలీసులకి చెప్పడం లాంటి తెలివి తక్కువ పనుల్ని చేయకు. నీ గురించి ఇంతగా తెలిసిన నేను అలాంటి సాహసం చేయను బ్లాక్ మాంబా. కానీ ఒక షరతు. ఏమిటది? నానిని ముందుగా విడిచిపెట్టాలి. అసంభవం. మీ ప్రయోగం పూర్తయ్యేదాకా ఇక్కడే ఉంటాడు. అవకాశం నీదైనంత మాత్రాన ఇలా ఆలోచించడం దారుణం బ్లాక్ మాంబా. మా ప్రయోగానికి నాని అవసరం లేదు. నవ్వు వినిపించింది శృతి వైపు నుంచి. ఎందుకా నవ్వు? మేమిద్దరం నీ అధీనంలో ఉండేటప్పుడు, పైగా నీ మాట వినని నాడు సరాసరి మా ప్రాణాలే తీసే అవకాశం ఉన్నప్పుడు నానితో నీకు పనేమిటి? మంచి తర్కాన్ని ఉపయోగించావు బేబీ. సో నానిని విడిచిపెట్టు. శవాన్నా బ్రతికుండగానా? వ్యంగ్యంగా నవ్వాడు. శవంగా అయితే మన మధ్య ఇంత చర్చ అనవసరం. అయితే ఓ పని చెయ్యి, నీతో పాటు నీ జయేంద్ర దాచిన హెరాయిన్ని తీసుకొచ్చేయి. అతడెక్కడ దాచింది నాకు తెలీదు. ఇది నాని బ్రతికుండగానే వెనక్కి పంపాలంటే జరగాల్సిన ఒప్పందం బేబీ. తెలివితేటలు ప్రదర్శించకు. నిజంగా నాకు తెలీదు. నువ్వు తెలుసుకు తీరాలి కర్కశంగా అన్నాడు. అంతేకాదు, నీతో పాటు తీసుకురావాలి. లేదా ముందు నాని ప్రాణాలు.
You filthy bastard. అక్కడ శృతి కళ్ళు నిస్సహాయంగా నీళ్లు రాల్చుతున్నాయి. తప్పకుండా తీసుకొస్తాను. Send your men. కానీ నాని. మాట తప్పను శృతి. నువ్విక్కడికి రాగానే నానిని సురక్షితంగా పంపుతాను. సరిగ్గా గంట గడువుంది. ఈలోగా నువ్వు తయారు కావాలి. ఏమాత్రం ఆలస్యం జరిగినా, పోలీసులకి తెలిసినట్టు ఏమాత్రం అనుమానం వచ్చినా ముందు నాని ప్రాణాలు పోతాయి. ఓకే? ఫోన్ క్రెడిల్ చేశాడు. అక్కడ శృతి కొన్ని క్షణాల పాటు శిలలా నిలబడిపోయింది. ఆందోళన ఆమె శరీరాన్ని స్వేదంతో నింపుతుంటే కర్తవ్యం గుర్తుకొచ్చినట్టు ల్యాబ్లో అడుగుపెట్టింది. ఆమె వెతుకుతోంది ఆత్రంగా జయేంద్ర దాచిన హెరాయిన్ కోసం. తడబడుతూ ప్రతి మూల గాలిస్తోంది. అరగంట గడిచింది, కానీ ట్రేస్ చేయలేకపోయింది. అన్నంత పని చేయగల బ్లాక్ మాంబా కాదు ఆ క్షణంలో ఆమెకు గుర్తుకొస్తున్నది. నాని, ఏ పాపమూ తెలియని పసికందు నాని. నాని కోసమే బ్రతుకుతున్న విశ్వేశ్వర శాస్త్రి జ్ఞప్తికొస్తున్నాడు. ఆమెలో క్రమంగా సహనం నశించిపోయింది. ఎక్కడ దాచాడు? అసలు జయేంద్ర ఏమయ్యాడు? స్టాప్ there mister Jayendra అరిచారెవరో. ఆ వాక్యం అస్పష్టంగా వినిపించినా అది పట్టించుకునే స్థితిలో లేడు జయేంద్ర. ఇప్పుడు తను చీకటి మృత్యుకూపంలో అడుగుపెట్టాడు. కళ్ల ముందు జరిగిన ఓ దారుణ మానవ హోమాన్ని చూసి కలతపడిన మనసుతో మృత్యువుతో పోరాటానికి సిద్ధపడుతున్నాడు. ఒక అమూల్యమైన గెలుపుతో ప్రాణాలు పోతేనేం, మాంబాని కసితీరా నలిపి రగిలిన మహాయజ్ఞంలో తను శలభం కాబోతున్నాడు. ఏది? ఎక్కడా? కళ్ళను చిట్లించి గదంతా కలియ చూస్తున్నాడు. గదిలో మందులు భద్రపరచబడిన బీరువాల వెనుక మూలనున్న టేబుల్ దిగువన అప్రమత్తంగా గాలిస్తున్నాడు. అంత పొడవున్న మాంబ ఎక్కడ నక్కింది? కనిపించదేం? ఉద్విగ్నంగా వెతుకుతూ మూసుకున్న కిటికీ రెక్కని తెరిచాడు. ఇప్పుడు గదంతా వెలుగుతో నిండిపోయింది. నిశ్శబ్దం, గుండెలార్చే స్తబ్దత. అప్పుడు చూశాడు గోడకి ఓ మూలగా నీళ్లు పోయడానికి ఏర్పాటు చేయబడిన రంధ్రాన్ని. బోధపడింది మాంబా ఆ రంధ్రంలో నుండి తప్పించుకుని ఉంటుందని. ఆ సమయంలో అతడెంత వేగంగా పరిగెత్తాడు అంటే పది సెకండ్ల వ్యవధిలో హాలు దాటి పక్క ద్వారం గుండా గది వెనుక భాగాన్ని చేరుకున్నాడు. అసహనంతో అక్కడ ఆవరణలోని ఖాళీ కార్టన్స్ని, పొదల్ని చేత్తో పక్కకి జరుపుతున్నాడు. బయట మోగిన జనం ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. ఒక విషసర్పం వెంటపడ్డ ఆ వ్యక్తిని చాలా ఉత్కంఠగా గమనిస్తున్నారంతా. ఐదు నిమిషాలు గడిచాయి. నిస్త్రాణగా రొప్పుతూ వెనక్కి తిరిగి అప్పుడు చూశాడు. డీసీపీ ప్రసన్న నిలబడి ఉన్నాడు అతడికి అభిముఖంగా.
సాయుధులైన కొందరు పోలీసులు ఏ క్షణంలో అయినా ఎదురయ్యే ప్రమాదాన్ని ఎదుర్కోవడానికన్నట్టు దిక్కులు చూస్తూ ఆవరణని పరికిస్తున్నారు. తప్పించుకుంది స్వగతంలోలా అంటున్న జయేంద్రలోని ఆ సాహసానికి అబ్బురపడ్డాడో లేక మొన్నటి అతడి సాహసమే గుర్తుకొచ్చిందో ఆప్యాయంగా అతడి భుజంపై చేయి వేశాడు ప్రసన్న. అప్పటికే అక్కడికి చేరిన అంబులెన్స్లో కాటేయబడ్డ వ్యక్తుల్ని, ప్రాణాలు పోయిన వాళ్ళని ఎక్కిస్తున్నారు పోలీస్ సిబ్బంది. అసలు ఆ విషసర్పం ఏ జాతికి చెందిందో ఫోరెన్సిక్ డాక్టర్ అనుమానాన్ని ప్రసన్న చెప్పబోతుండగా ముందు జయేంద్ర అన్నాడు. మాంబా, బ్లాక్ మాంబా. జయేంద్ర ఒక ముఠా గురించి చెబుతున్నాడేమో అనుకున్నాడు ప్రసన్న. అంటే బ్లాక్ మాంబా ముఠాయే ఈ సర్పాన్ని కూడా. ఇప్పుడు నేను చెబుతున్నది ఆ ముఠా గురించి కాదు ప్రసన్న గారు. నేను వెంటాడిన సర్పం పేరే బ్లాక్ మాంబా. ఆ విష సర్పం గురించి శృతి చెప్పిన వివరాల్ని జయేంద్ర రిపీట్ చేస్తుంటే ప్రసన్నకి ముచ్చెమటలు పోశాయి. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన మిస్టర్ ప్రసన్న. ఓ ప్రయోగం కోసం రప్పించబడిన సర్పం తప్పించుకుని ప్రపంచంలో ఎలా అడుగుపెట్టినా శృతి చెప్పిందే యథార్థమైతే మన దగ్గర లభ్యమయ్యే యాంటీవీనం సీరం సహాయంతో ఏ ఒక్కరిని మనం రక్షించలేం. అంత ప్రమాదకరమైన విషసర్పం అది. ఈ అనర్థాలు ఎంతకాలం సాగుతాయో, ఈ ప్రమాదాలకి ముగింపెక్కడో తెలియని ప్రసన్న సాలోచనగా అన్నాడు చాలాసేపటి తర్వాత. ఈ పార్సిల్ని ఏ స్వార్థంతోనో కస్టమ్స్ ఆఫీసర్ డేవిడ్ రహస్యంగా తీసుకెళ్లాడు జయేంద్ర. అందుకే పార్సిల్ తెరిచిన మరుక్షణం ముందు తనే బలైపోయాడు. తను సేకరించిన వివరాలన్నీ తెలియజేశాడు ప్రసన్న. అంటే జయేంద్ర అసంకల్పితంగా అన్నాడు, డేవిడ్కి బ్లాక్ మాంబా ముఠాతో పరిచయం ఉందన్నమాట. చెప్పేశాడు పార్సిల్ అందుకున్నప్పటి నుంచి జరిగిన ప్రతి సంఘటనని. గాడ్! ప్రసన్న గొంతు తడారిపోతోంది. అంటే ప్రొఫెసర్ సంఘమిత్ర కూడా వారి అధీనంలోనే ఉన్నాడన్నమాట. ఈ విషయాలన్నీ ఎందుకు దాచారు జయేంద్ర? మీకు తెలియజేసిన మరుక్షణం సంఘమిత్ర ప్రాణాలు పోతాయని శృతి భయపడింది కాబట్టి. ప్రస్తుతం హెరాయిన్ మా దగ్గరే ల్యాబ్లో దాచాను. క్షణం పాటు జయేంద్రని చూసిన ప్రసన్న వెనువెంటనే ఏదో గుర్తుకొచ్చినట్టు అలర్ట్ అయ్యాడు. క్విక్, వెంటనే మనం శృతిని కలుసుకోవాలి. మనసేదో కీడు శంకిస్తున్నట్టు వేగంగా జీప్ని చేరుకున్నాడు. సరిగ్గా ఐదు నిమిషాల వ్యవధిలో అపార్ట్మెంట్ని చేరుకున్న ప్రసన్న జయేంద్రలు ద్వారం తెరుచుకుని లోపలికి వెళ్లారు. శృతి లేదు. ఆ ఇంట అనుమానాస్పదమైన స్తబ్దత. ద్వారం తాళం వేయకుండా ఎటు వెళ్ళింది? జయేంద్ర ఆలోచిస్తున్నాడు ఉద్వేగంగా. రెండంగల్లో బయటికి నడిచి ప్రసన్న ఒక అనుమానానికి రూపం ఏర్పడుతుంటే కారిడార్లో నిలబడ్డ సిస్టర్ చంపని అడిగాడు.
డాక్టర్ శృతిని చూశారా? ప్రసన్న అంతలా ఎందుకు హడావుడి పడుతున్నది అర్థం కాని చంప ఏదో చెప్పబోతుండగా జయేంద్ర పరుగున వచ్చాడు. Heroin, it's missing. అప్రతిభుడై నిలబడ్డ ప్రసన్నతో అప్పుడు చెప్పింది చంప. ఓ ఎరుపు కారులో డాక్టర్ శృతి వెళ్ళడాన్ని ఓ ఐదు నిమిషాల క్రితమే చూసినట్టు. ఎరుపు రంగు కారు. శృతి ఇంటిలోకి పరిగెత్తాడు ప్రసన్న. పది సెకండ్ల వ్యవధిలో ఫోన్ అందుకున్న డీసీపీ ప్రసన్న ముందు కంట్రోల్ రూమ్కి ఫోన్ చేశాడు. డీసీపీ ప్రసన్న here. సిటీలోని అన్ని ట్రాఫిక్ విభాగాలకి మెసేజ్ పంపండి. ఎరుపు రంగులో ఉన్న అన్ని కార్లని అదుపులోకి తీసుకోవాలి. Take all red cars into custody. Hurry up. Wireless వ్యాన్స్లో వెంటనే సిటీ గాలించి ఎప్పటికప్పుడు వివరాల్ని సేకరించండి. క్విక్. రెడ్ అలర్ట్ ఆదేశం ఇవ్వబడింది. మరో రెండు నిమిషాల్లో పోలీస్ బలగం రంగంలోకి దిగిన సాక్ష్యంగా జంట నగరాల్లో పోలీస్ జీపులు వేగంగా దూసుకుపోతున్నాయి. సిటీ అవుట్స్కర్ట్స్ మొదలుకుని నడిబొడ్డు దాకా పోలీస్ నిఘా ఉధృతమైంది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియాలో ఓ మూల నిలబడ్డ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ తల తిప్పి కుడివైపు చూశాడు. పెరేడ్ గ్రౌండ్ వైపు నుంచి ఓ రెడ్ డాట్సన్ ఎవరో తరుముతున్నట్టు అసాధారణమైన వేగంతో దూసుకొస్తోంది. ఆ డాట్సన్ వెనుక సీటులో అప్పటికే స్పృహ తప్పిన డాక్టర్ శృతి ఉంది. అనుమానించిన పోలీస్ ఇన్స్పెక్టర్ అనాలోచితంగా కారుకి అడ్డంగా నిలబడి ఆపమన్నట్టు సంజ్ఞ చేశాడు. కారు కొద్దిగా స్లో అయింది. ఇక్కడ ఇన్స్పెక్టర్ చేసిన పొరపాటు తన జాగ్రత్త కోసమైనా కాస్త పక్కకి జరగకపోవడం. అంతే, స్లో అయిన కారు ఉన్నట్టుండి వేగాన్ని పుంజుకుంది. సరిగ్గా అప్పుడు పక్కకి తొలగబోయిన ఇన్స్పెక్టర్కి డాట్సన్ ముందు భాగం బలంగా గుద్దడం, నేలపడిన అతడి పైనుంచి కారు చక్రాలు క్రష్ చేస్తూ ముందుకు సాగిపోవడం క్షణాల్లో జరిగిపోయింది. ఈ సంఘటన సమీపంలోంచి చూసిన కొందరు అటుగా పరిగెత్తుకొచ్చారు. కానీ అప్పటికే ప్రాణాలు కోల్పోయాడు ఇన్స్పెక్టర్. చిక్కని రక్తం అతని చెవుల్లోంచి ఇంకా ద్రవిస్తూనే ఉంది. ఎవరో కార్ నంబర్ నోట్ చేశారు. వెంటనే సమీపంలోని పోలీస్ స్టేషన్కి వివరాలు తెలియపరచడమూ జరిగింది. కారు వెళ్ళిన దిక్కుకి కొన్ని పోలీస్ వాహనాలు బయలుదేరాయి. కానీ అప్పటికే కారు అదృశ్యమైపోయింది. Welcome doctor శృతి. క్రమంగా స్పృహలోకి వస్తున్న శృతి బరువుగా కనురెప్పల్ని తెరిచింది. చుట్టూ మసక వెలుతురు. కారు ప్రయాణించే మార్గాన్ని గుర్తించకుండా కారులో కూర్చోగానే ఓ ఇంజెక్షన్తో ఆమెకు స్పృహ తప్పించారు. గదిలోని చీకటికి అలవాటు పడ్డానికి కొన్ని క్షణాలు పట్టింది. కొద్దిగా కిటికీ రెక్క తెరిచారెవరో. ఓ సన్నని కాంతిరేఖ ఆమె చెక్కిళ్లపై పడి మృదువుగా జారిపోతోంది. అన్నమాట ప్రకారం వచ్చినందుకు, అందులోనూ ఇక పోయిందేమో అనుకున్న హెరాయిన్ భద్రంగా తెచ్చినందుకు నీకు నా అభినందనలు. మనిషి కనిపించడం లేదు, కానీ మాటలు వినిపిస్తున్నాయి.
అది కూడా కాదు. ఆ గొంతులో తెచ్చిపెట్టుకున్న మార్పు ఉన్న చాలా పరిచితమైన కంఠంలా అనిపిస్తోంది. ఫోన్లో అలవాటైనందుక, లేక బ్లాక్ మాంబాగా వ్యవహరిస్తున్న వ్యక్తి తనకు ముందే పరిచయస్తుడా? నిస్త్రాణంగా ద్వారం ఆవలి వైపునున్న వెలుగులోకి చూస్తూనే ఏకాగ్రతగా ఆలోచిస్తోంది. అంతకన్నా ముఖ్యంగా ఆ వ్యక్తి గొంతును బట్టి అతడెవరు అన్నది గుర్తించాలని ప్రయత్నిస్తోంది. ఏమిటి ఆలోచిస్తున్నావు? మళ్ళీ వినిపించింది బ్లాక్ మాంబా కంఠం. నువ్వెక్కడి నుంచి మాట్లాడుతున్నది తెలుసుకోవాలని కాదు బ్లాక్ మాంబా, నువ్వెవరివో అంచనా వేయాలని. రెండు క్షణాల నిశ్శబ్దం. వృధా ప్రయాస. స్వరం తీవ్రంగా పలికింది. లేదు బ్లాక్ మాంబా, నువ్వు నాకు బాగా పరిచయమున్న వ్యక్తివి, అందులో అనుమానం లేదు. అధిక ప్రసంగం హెచ్చరికగా వినిపించింది. నీరసంగా నవ్వింది శృతి. మిస్టర్ బ్లాక్ మాంబా, ఇప్పుడు నేను నీ అధీనంలో ఉన్నదాన్ని కాబట్టి నువ్వెవరు అన్నది నాకు తెలిసినా నీకు ప్రమాదం లేదు. It's only curiosity. చెప్పు, ఇన్ని ఘాతుకాలు చేయించగలుగుతున్న నువ్వెవరివి? నీ కంఠం ముందే నేను విన్నట్టు అనిపిస్తోంది. మనం మునుపెక్కడ కలుసుకున్నాం? అడిగావు కాబట్టి, అందులోనూ ఇక నువ్వు ఇంత త్వరగా బయటకు వెళ్ళే అవకాశం ఎలాగూ లేదు కాబట్టి తప్పకుండా చెప్పాలని ఉంది శృతి. కానీ మా నియమాలు కొన్ని అడ్డం వస్తున్నాయి. నా సహకారం ఆశించిన వాడివి, ఇప్పుడు నా మూలంగా చాలా లాభం పొందినవాడివి, నియమాల్ని కాస్త పక్కకి జరపొచ్చుగా. నేనెవరు అన్నది పూర్తిగా చెప్పను శృతి, కానీ చిన్న హింట్ ఇవ్వగలను. మెదడికి పదును పెట్టి నువ్వే గ్రహించగలగాలి. చెప్పు. నేను పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన వ్యక్తిని. వాట్? అసంకల్పితంగా అన్న శృతి భ్రుకుటి ముడివడింది. కానీ కొన్ని సెకండ్ల పాటే. కాబట్టే పోలీసు బలగం మొత్తాన్ని ఇంత లాఘవంగా మోసగించగలుగుతున్నావా? ఒకనాడు జరిగిన స్నేక్ టెర్రరిజం, పోలీసులకి అంతు చిక్కని ఎత్తుగడలు, ఓ పథకం ప్రకారం ప్రదీప్ సక్సేనా విడుదల అన్ని వరుసగా గుర్తుకు తెచ్చుకుంటోంది. మిస్ శృతి, ఇక్కడ మా చేతికి చిక్కిన ఆడపిల్లవి కాబట్టి ఇంతదాకా అయినా తెలియజేసింది. ఇక్కడితో నీ ఉత్సాహాన్ని ఆపితే నీ ఆరోగ్యానికి మంచిది, ఒక శాసింపులా వినిపించింది. అంగీకరిస్తున్నాను శృతి. ఇంత స్వల్ప వ్యవధిలో నన్ను అనుమానించగలిగిన నీ మేధస్సు అసాధారణమైనదని ఒప్పుకుంటూ మిగతా బాధ్యతల్ని నా మిత్రుడు ప్రదీప్ సక్సేనాకి అప్పచెబుతున్నాను. ఆమె ఆలోచిస్తుండగానే గదిలోకి ప్రదీప్ సక్సేనా అడుగుపెట్టాడు. వెనుక సంఘమిత్ర, నానీలు నిలబడి ఉన్నారు. ఆంటీ! నాని ఆమె ఒడిలోకి దుమికి పెనవేసుకుపోయి బెదిరిన కుందేలు పిల్లలా కంపించిపోతున్నాడు.
నన్ను చంపుతామంటున్నారు ఆంటీ, చిన్న పిల్లాడిని అని చెప్పానన్నమాట గొనుగుతున్నాడు తలని ఆమె గుండెలపై ఆనించి. నిజానికి ఆమె నాని మాటలు వినడం లేదు. ఓ మూల నిశ్శబ్దంగా ఉండిపోయిన సంఘమిత్రని గమనిస్తోంది. పెరిగిన గెడ్డంతో, వడలిపోయినట్టు ఒరిగిపోతున్న దేహంతో ఎందుకో ఆమెను సూటిగా చూడలేకపోతున్నాడు. అంకుల్ నెమ్మదిగా సమీపించిన శృతి ఆత్మీయంగా ఆయన భుజంపై చేయి వేసింది. అతడి ప్రస్తుత మానసిక స్థితిని చదివేయగలిగిందేమో. మృదువుగా అంది, మీరేం తప్పు చేశారని అలా మోహం చాటేస్తున్నారు? అప్పుడు వెనక్కి తిరిగాడు. అలవాటు లేని కన్నీళ్లు అతడి కనుకొలుకుల్లో. నిన్ను రొంపిలోకి లాగానమ్మా, కానీ నాకోసం కాదు, ఆ పసిబిడ్డ ప్రాణాలకి ముప్పు వాటిల్లుతుందని. ఆయన గొంతు ఆర్ద్రమైపోయింది. జీవితం కన్నా సంఘం గొప్పదైనప్పుడు, ఆ సంఘం శ్రేయస్సే మీ జీవిత ధ్యేయమైనప్పుడు నాని కూడా ఆ సంఘంలో ఓ భాగమే. మీరు తీసుకున్నది సరైన నిర్ణయమే. ఇప్పుడు నేను ఆలోచిస్తున్నది నాని ఒక్కడి గురించే కాదమ్మా. నేను చేయాలనుకున్న న్యాయం నా వాళ్ళకి కాకుండా పోతున్నందుకు తాత్వికంగా నవ్వింది. ఆ క్షణంలో ఆమెలో కలిగిన ఆధ్యాత్మికమైన ఆలోచనలకి స్ఫూర్తి ఆయన తెలియజెప్పిన జీవితమే. మనం నిమిత్త మాత్రులం కాబట్టే బ్రతుకు శాసించినట్టే నడుద్దాం. అందులో మనం సమిధలమైతేనేం, మీరు సాధించిన ఫలితం మీకు అనుకూలమైన గమ్యాన్ని చేరకపోతేనేం, సాధించిన ఆత్మసంతృప్తైనా దక్కుతుందిగా. ఓ క్షణం ఆగింది. నేను వీనం క్రిస్టల్స్ని, టెస్ట్ ట్యూబ్స్ని, ఆ మిగతా కాంపౌండ్స్ని తీసుకొచ్చాను చెప్పింది కలలోలా. సంఘమిత్ర మాట్లాడలేదు. ఆ గదిలో కొన్ని లిప్తల పాటు మనసు చెదిర్చే నిశ్శబ్దం. అప్పుడు ఆమెకి గుర్తుకొచ్చింది తన ఒప్పందంలోని చివరి అంశం. నానిని విడిచిపెడతానన్నారుగా? సక్సేనాని చూస్తూ అడిగింది. వెల్, సక్సేనా తల పంకిస్తూ నాని చేయి పట్టుకున్నాడు. ఇక నానితో పని లేనట్టుగా. నాని బిక్కమొహం వేసుకు చూస్తున్నాడు. నాని, శృతి నానిని చేరుకుని కళ్ళ నీళ్లు తుడిచింది. నీకేం భయం లేదమ్మా, ఇప్పుడు నిన్ను విడిచిపెడతారన్నమాట. నీకోసం విస్సు తాతయ్య ఏడుస్తున్నాడుగా, అందుకని. అన్నం కూడా తినడన్నమాట. తన విషయంలో విస్సు తాతయ్య ఎంత కలతపడేది ఓ స్టేట్మెంట్లా విశదీకరించాడు నాని. మరేం, నువ్వొచ్చేదాకా తినడట. మరి నువ్వు ఈ తాతయ్య ఆంటీ? గబాల్న నానిని అక్కున చేర్చుకుని పాలభాగంపై ముద్దు పెట్టుకుంది. వస్తాం, కానీ ఇప్పుడు కాదు. చంపేస్తారా ఆంటీ, వీళ్ళంతా దొంగ అంకుల్స్. సక్సేనా విసుగ్గా నానిని లాగాడు శృతి దగ్గర నుంచి. రేయ్, నీ ఆంటీ గాని తాతయ్య గాని ఇక్కడ చావకూడదు అంటే నువ్వేం చేయాలో తెలుసా? ఇక్కడ జరుగుతున్నదేది బయట ఎవరితోనూ చెప్పకూడదు, ముఖ్యంగా పోలీసులకి. అర్థమైందా? నిజం చెప్పొద్దా? చెప్పొద్దు. నిజం చెబితే వీళ్ళని చంపేస్తా. నానికి నిన్నటి తన కథ యాదృచ్ఛికంగానైనా గుర్తుకొచ్చింది.
నిజమే, నిజం చెబితే చంపేస్తారు. ఆ విషయం తనకు ఇంతకుముందే తెలుసు. చెప్పవుగా? తలూపాడు నాని. చెప్పను, అస్సలు చెప్పనన్నమాట. బయలుదేరుతున్న నాని చివరగా తాతయ్యకి ముద్దు పెట్టాడు. శృతి ఆంటీకి ముద్దిచ్చాడు. శృతి కళ్ళ నుంచి జారిన రెండు నీటి బొట్లు నాని చెంపలపై పడినప్పుడు అరక్షణం పాటు రెప్పలార్పకుండా చూశాడు. శృతి ఆంటీ ఎప్పుడూ ఏడవలేదు. అసలు శృతి ఆంటీ కూడా ఏడుస్తుందని నాని అంతవరకు ఊహించలేదు. కారులో కూర్చున్నాక కూడా నాని ఈ విషయమే ఆలోచిస్తున్నాడు. నాని విషయంలో ఆ ముఠా అంత ప్రమాదాన్ని ఊహించలేదు. అందుకే ఇంజెక్షన్కు బదులు నాని కళ్ళకి ఓ గుడ్డని చుట్టేశారు, దారి గుర్తించకుండా. వామనుడి విషయంలోనూ బలిచక్రవర్తి పొరపాటు పడింది ఇక్కడే.